ఎన్ని కొట్టాలి?
11.
ఎన్ని బాల్కి?
2 బాలకి 11. కోటన్న ఆపేస్తాడు.
హలో క్రికెటర్స్, నిన్న చూసిన మ్యాచ్కి సెకండ్ పార్ట్ ఇది. గన్నవరం వర్సెస్ చనుపల్లెవారిగూడెం. బ్యాటింగ్కి గన్నవరం నుంచి ఆరిఫ్, బౌలింగ్కి చనుపల్లెవారిగూడెం నుంచి కోటి. చూద్దాం ఎవరు కొడతారు. 18 బాళ్ళకి 32 రన్స్ కొట్టాలి. County second innings, first over first ball.
అరే నాగా, సింగ్లే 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 సింగ్లే.
బౌలర్ నుంచి చక్కని బంతి, కవర్స్ మీదుగా కట్ షాట్, 4 వెళ్ళే అవకాశం ఉంది. లేదు, ఓన్లీ 2 రన్స్. ఈసారి మిడాన్ మీదుగా 4 రన్స్. మిడ్ ఆఫ్ మీదుగా బంతి గాల్లోకి, క్యాచ్ పట్టే అవకాశం ఉంది. మిస్ఫీల్డ్ ద్వారా 4 రన్స్. బౌలర్ బాల్ బాల్కి వేరియేషన్ చూపిస్తున్నాడనే చెప్పాలి. మళ్ళీ బౌలర్ నుంచి చక్కని బంతి. 2 డాట్ల తర్వాత మిడాన్ మీదుగా పెద్ద షాట్ ఆడే ప్రయత్నం, క్యాచ్ అవుట్. మళ్ళీ బంతి గాల్లోకి, క్యాచ్ పట్టే అవకాశం ఉంది, క్యాచ్ డ్రాప్. మ్యాచ్ గెలవాలంటే గన్నవరం వాళ్ళు 6 బౌలర్లో 18 పరుగులు కొట్టాలి. మిడ్ వికెట్ మీదుగా పెద్ద షాట్, 4 కానీ 6 కానీ వెళ్తుందా? లేదు, ఓన్లీ 3 రన్స్. బౌలర్ నుంచి చక్కని బంతి. 4 బాళ్ళకి 15 పరుగులు కావాలనగా మిడ్ ఆఫ్ మీదుగా 4 కొట్టాడు ఆరిఫ్. ఎన్ని కొట్టాలి?
11.
ఎన్ని బాళ్ళకి?
2 బాలకి 11. కోటన్న ఆపేస్తాడు. చాలు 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 చాలు. సింగిలే రావాలి, సింగిలే. రాంబాబు ఇచ్చాయి. అవుతుంది.
County last over last ball. ఒక్క బాల్కి 9 పరుగులు కావాలి. టాప్ ఎడ్జ్ అయి బంతి గాల్లోకి, క్యాచ్ అవుట్. చెప్పినట్టుగానే తన బౌలింగ్తో మంచి మంచి వేరియేషన్స్ చేసి మ్యాచ్ గెలిచి చూపించాడు.
చెప్పే కదా ఇప్పుడు కోటన్న ఆపేస్తాడని, ఆపేసాడు.
Do follow, subscribe for ADK cricket county official.